హాయ్ హలో అందరికీ Aavakay Biryani ఛానల్కి స్వాగతం. వేడివేడి అన్నంలోకి కాస్తంత పచ్చడి ఉండి నెయ్యి ఉంటే కమ్మగా కడుపు నిండా తినేయచ్చు. రాయలసీమ వంటకం పల్లీ పచ్చడి ఈరోజు నేను ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం పెనంలో పల్లీలు పోసుకొని బాగా వేపుకోవాలి. మా ఆయనకి రోటి పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం. నేను ఏ పచ్చడి చేసినా సరే ఇంకా కొంచెం కారం వేసి ఉండాల్సింది అనేది మాత్రం చెప్తారు. ఈరోజు ఈ పచ్చడి తిన్నాక ఆ కారం సంగతి ఏంటో తేలిపోద్ది. వేగిపోయిన పల్లీల్ని పక్కకు తీసి బాగా చల్లార్చుకోవాలి. పైన ఉన్న పొట్టును కూడా తీసేస్తే టేస్ట్ ఇంకా బాగా ఉంటుంది. చల్లారేలోపు ఇందులో కాసిన్ని నోట్లో వేసి పటపటలాడించేయడమే. ఇప్పుడు ఈ పచ్చడిలోకి తరిగి పెట్టుకున్న 2 టమాటాలు, ఒక ఉల్లిపాయ, కాసిన్ని పచ్చిమిర్చి, కాసిన్ని ఎండుమిర్చి. ఈ రోటి పచ్చడిలోకి ఎండుమిర్చి, పచ్చిమిర్చి విడివిడిగా వేసుకోవచ్చు, లేదా అవి కొన్ని ఇవి కొన్ని కూడా వేసుకోవచ్చు. పెనంలో కాస్తంత నూనె పోసి నేనైతే ఎండుమిర్చిని బాగా వేయిస్తున్నాను. సన్న సెగ మీద ఇలా ఎండుమిర్చిని వేపుతూ ఉంటే మంచి వాసన వస్తుంది. ఈ వేగిన ఎండుమిర్చిని ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారనివ్వాలి. ఇంట్లో రోలు ఉంటే చక్కగా రోట్లో పచ్చడిని దంచుకోవచ్చు. పేరుకి రోటి పచ్చడి అని చెప్పుకోవడమే కానీ రోళ్ళు రోకళ్ళు అనేవి ఇప్పుడు వాడడం అసలు కుదరట్లేదు. ఇప్పుడు కాసిని పచ్చిమిర్చి తీసుకొని వాటిని కూడా నూనెలో బాగా వేయించుకోవాలి, పచ్చివాసన లేకుండా. కారం బాగా తినేవాళ్ళు మాత్రమే ఇన్ని వేసుకోండి, లేదంటే తక్కువగా వేసుకుంటే సరిపోతాయి. కట్ చేసుకున్న టమాటా ముక్కలు ఇంకా ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఈ పెనంలో వేసుకొని కాస్తంత మగ్గనివ్వాలి. ఇలాంటి పచ్చళ్ళు కాస్తంత చినుకులు పడుతున్న టైంలో అయితే చాలా టేస్టీగా అనిపిస్తాయి. చల్లటి వాతావరణానికి వేడివేడి అన్నంలో ఇలా కారం కారంగా ఉండే పచ్చడి వేసుకొని కాస్తంత నెయ్యి చుక్క వేసి ముద్ద నోట్లో పెట్టగానే అబ్బా ఆ టేస్ట్ ఎంత బాగుంటుందో. చల్లారిపోయిన పల్లీలకైతే పొట్టును తీసేయాలి, లేదంటే చేదుగా అనిపిస్తుంది పొట్టు ఉండడం వల్ల. నేనైతే పొట్టు అంతా క్లియర్ చేసి పక్కన పెట్టాను. ఇప్పుడు మూత తీసి చూస్తే ఈ టమాటాలు ఉల్లిపాయలు అన్నీ కూడా బాగా మగ్గిపోయాయి. మగ్గిపోయిన వీటిని కూడా బాగా చల్లార పెట్టాలి. రాయలసీమలో రాగి సంకటితో పాటు ఈ పల్లీ పచ్చడిని కూడా పల్చగా చేసుకొని వేసుకొని తింటారు. ఈ పచ్చడి టేస్ట్ అయితే మటుకు చాలా ఎక్కువ కారంగా ఉండి పల్లీల కమ్మదనం కూడా ఉంటుంది. పొట్టు తీసేసిన పల్లీల్ని నేను ఒక బౌల్ నిండా తీసుకున్నాను. ఇవి ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. అన్నీ కలిపి మిక్సీ పడితే పల్లీలు అనేవి బాగా నలగవు అనమాట. అందుకని పల్లీల్ని ముందుగానే మిక్సీ పట్టుకుని పౌడర్ లాగా చేస్తున్నాను. చూడండి, ఇలా కచ్చా పచ్చాగా నలుపుకుంటే సరిపోతుంది. పచ్చడి కాస్తంత ముద్దగా రావాలి కాబట్టి దీన్ని ఎక్కువ నీళ్లు లేకుండా చేసుకుందాం. ఇప్పుడు చల్లార్చిన ఎండుమిర్చిని కూడా ఇందులో వేసుకోవాలి. ఎండుమిర్చిని బాగా వేడిగా ఉన్నప్పుడు మిక్సీలో వేస్తే కారం ఘాటు అనేది మొహం పైకి వస్తుంది. అందుకని బాగా చల్లారిపోయిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టాలి. ముందుగా మగ్గించి చల్లారి పెట్టిన పచ్చిమిర్చి, టొమాటో, ఉల్లిపాయల మిశ్రమాన్ని ఇందులో వేస్తున్నాను. రుచికి తగ్గట్టు కాస్తంత పులుపు, కాస్తంత ఉప్పు కూడా ఇందులో వేస్తున్నాను.
ఇప్పుడు వీటన్నింటిని కలిపి మిక్సీ పట్టుకోవాలి. నేనైతే వాటర్ యాడ్ చేయలేదు, ఇలా ముద్దగా అయింది. దీన్ని కొంచెం కచ్చాపచ్చాగా ఉంది కాబట్టి ఇంకాస్త మెత్తగా చేసుకోవాలి. కాస్తంత వాటర్ యాడ్ చేసి ఇంకాస్త మెత్తగా బ్లైండ్ చేశాను. రాయలసీమ ఫేమస్ పల్లీ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుంటాను. చూసారు కదా, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. పల్లీలు అనేవి ముందుగానే వేయించి పక్కన పెట్టుకుంటే పచ్చడి అయితే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. మీ ఇంట్లో ఏ రోటి పచ్చడిని ఇష్టంగా తింటారో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కారంగా ఫుడ్ తినాలి అని అనుకునే వాళ్ళకి ఈ రోటి పచ్చడి అయితే కరెక్ట్గా సరిపోతుందండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి రెసిపీతో కలుస్తాను. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.